హలో హాయ్ అండి. కాలభైరవ స్వామి గుడి అయితే మీకు తెలుసో లేదో ఒక్కసారి చూడండి. కాలభైరవ స్వామి భైరవ కోనలోని సింహాచలం అవతల సొంట్యాం రూట్లో ఉంటారు. చాలామందికి తెలుసు. ప్రతి నెలలో వచ్చే అమావాస్య రోజు ఈ గుడికి వెళ్తారు ఫ్రెండ్స్. ఈరోజు అమావాస్య కదా, మేము కూడా అక్కడికి వెళ్ళాము. ఇలా వెళ్తున్న రూట్లోని చాలామంది పేదవాళ్ళు అడుక్కునే వాళ్ళు ఉంటారండి. ఎవరైనా వెళ్ళేటప్పుడు చిల్లర డబ్బులు తీసుకొని వెళ్ళి వాళ్ళకి వేస్తే చాలా సంతోషిస్తారు. ఈ గుడి విశిష్టత చాలా ఎక్కువగా ఉందండి. ఈ ప్రతి నెల వచ్చే అమావాస్య రోజు ఈ గుడి అయితే అస్సలు ఖాళీ ఉండదు. మేమైతే 11 ఆ టైంలో వెళ్ళాం కాబట్టి ఇలా ఉంది జనాలు, లేదంటే చాలా పెద్ద లైన్ ఉంటుంది. మేము కొంచెం లేట్గా వెళ్ళడం వల్ల ఖాళీగానే ఉంది. చూడండి, చిన్న పిల్లతో నేను ఎలా వెళ్తున్నానో. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇలా ఉప్పు వేసి, నవధాన్యాలు వేసి, పుల్ల గుమ్మడికాయలోని ద్వీపం అయితే వెలిగిస్తారండి భక్తులు. చాలా విశ్వాసంతో నమ్ముతారు ఈ స్వామిని. అలానే ఆ స్వామి కూడా భక్తులందరి కోరికల్ని కూడా నెరవేరుస్తారు. ఇదిగోండి, లోపల గుడి అయితే ఇలా ఉంటుంది. ఇక్కడ వీడియోస్ ఫొటోస్ అయితే అలౌ లేదు, కానీ నెమ్మదిగా మీ అందరికీ చూపించాలని ఏదో ఒక విధంగా వీడియో అయితే తీశాను. అంతే, వీడియోలో మీకు చూపించాలని వీడియో తీశానండి, వేరే ఏ ఉద్దేశం లేదు. వీడియో కోసమే గుడికి వెళ్ళారని అసలు అయితే అనొద్దు ప్లీజ్. మీకు కూడా చూపించాలి కదా, ఇలాంటివన్నీ తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, నీ వీడియో తీసి పెట్టాను. ఒకసారి మీరు కూడా చూసి మీలో ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వెళ్తారని వీడియో చేస్తున్నాను. ఇలా ఇక్కడ ప్రతి దగ్గర మనం రాళ్ళతో ఇల్లులు కడుతూ ఉంటాం కదా, అలానే నేను నా ఫ్రెండ్ కూడా కట్టాము ఇల్లు కొనుక్కోవాలి అనేసి. ఎవరికైనా ఆశ ఉంటుంది కదండి ఇల్లు కొనుక్కోవాలని, అందుకే ఇలా కట్టాము. మీరు నమ్మితే.